అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే. మే పదమూడవ తారీఖున లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అన్ని పార్టీలు కూడా బలమైన అభ్యర్థులను నిలపడంతో పాటు వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రచార పర్వాన్ని సాగిస్తూ ఉన్నాయి. మరి ఆయా నియోజకవర్గాల్లో పోటీలో ఉన్న ప్రధాన పార్టీల అభ్యర్థులు ఎవరు, వారి ప్రొఫైల్ ఏంటి, వారి బలాబలాలేంటో లీడర్స్ వారిలో చూద్దాం. ముందుగా దెందులూరు నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరో చూద్దాం. వైసీపీ నుంచి కొఠారు అబ్బాయి చౌదరికి టికెట్ ఇచ్చారు. Kotaru Abbayya Chowdary sitting M L A, Y C P sitting M L A, ఈసారి కూడా ఆయనకే టికెట్ ఇచ్చారు. ఇక టీడీపీ నుంచి కూటమి నుంచి chintamaneni prabhakar పోటీలో ఉన్నారు. సో ఇద్దరు అభ్యర్థుల ప్రొఫైల్ మనం చూద్దాం. ముందుగా కొఠారు అబ్బయ్య చౌదరి ప్రొఫైల్ మనం చూద్దాం. కొఠారు అబ్బయ్య చౌదరి ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా. తండ్రి కొఠారు రామచంద్రరావుకు సుదీర్ఘ రాజకీయ అనుభవం కూడా ఉంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం నుంచి ఆయన వచ్చారు. రెండోసారి గెలవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. లండన్లో ఉద్యోగాన్ని వదులుకొని కొఠారు అబ్బయ్య చౌదరి రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు కొఠారు అబ్బయ్య చౌదరి. ఈసారి కూడా దెందులూరు నియోజకవర్గం నుంచే వైసీపీ కొఠారు అబ్బయ్య చౌదరికి టికెట్ను కేటాయించింది. ఇక టీడీపీ అభ్యర్థి ప్రొఫైల్ కూడా మనం చూద్దాం. chintamaneni prabhakar, ఆయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత. chintamaneni prabhakar ఇంటర్మీడియట్ వరకు చదివారు. తొలి నుంచి కూడా chintamaneni prabhakar టీడీపీలోనే ఉన్నారు. రెండు వేల ఒకటిలో ఆయన ఎంపీపీగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కొఠారు రామచంద్రరావుపై గెలిచి మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పద్నాలుగులో కూడా వరుసగా రెండోసారి ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచారు chintamaneni prabhakar. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొఠారు అబ్బయ్య చౌదరిపై పోటీ చేసి ఆయన ఓడిపోయారు. ఈసారి కూడా గెలవాలి అని దెందులూరు నియోజకవర్గంలో గెలవాలి అని ఆయన వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ ముందుకు వెళ్తున్నారు. కూటమి అభ్యర్థిగా chintamaneni prabhakar బరిలో ఉన్నారు. ఒక్కసారి నియోజకవర్గ ప్రొఫైల్ మనం చూద్దాం. నియోజకవర్గానికి సంబంధించిన వివరాలన్నీ మనం చూస్తే ఏలూరు లోక్సభ సెగ్మెంట్లోకి వస్తుంది. ఏలూరు లోక్సభ స్థానంలో భాగంగా దెందులూరు నియోజకవర్గం ఉంది. అక్కడ ఎస్సీ బీసీ ఓటర్లు దెందులూరు నియోజకవర్గంలో ఎక్కువ. గెలుపు ఓటములను ప్రభావితం చేయగలిగేది ఎస్సీ బీసీ ఓటర్లు. అలాగే దెందులూరు నియోజకవర్గంలో ఉన్న మండలాలను కూడా మనం చూసినట్లయితే దెందులూరు, పెదవేగి, పెదపాడు, ఏలూరు మండలాలు దెందులూరు నియోజకవర్గంలో ఉన్నాయి. ఒకసారి సామాజిక వర్గాల వారీగా ఉన్న ఓట్ల వివరాలను కూడా మనం చూద్దాం. మాల సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై ఐదు ఉన్నాయి. మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఓట్లు ఉన్నాయి. దళిత ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉన్న నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గం. ఇక గౌడ సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు ఉంటే యాదవ సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు. మొత్తానికి దళిత బీసీ ఓట్ బ్యాంకు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గాన్ని దళితులు, బీసీ ఓటర్లు పార్టీ అభ్యర్థుల గెలుపు ఓటములను నిర్దేశించగలిగే స్థాయిలో ఉన్నారు. ఇక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు పదహారు వేల తొమ్మిది పదహారు వేల ఐదు వందల అరవై తొమ్మిదిగా ఉన్నాయి. మొత్తానికి నియోజకవర్గానికి సంబంధించిన ప్రొఫైల్ ఇది. మరి ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థుల బల బలాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మా ప్రతినిధి మణికుమార్ మనకి అందుబాటులో ఉన్నారు. ఒకసారి మనం మణికుమార్తో మాట్లాడదాం. మణికుమార్, కొఠారు అబ్బయ్య చౌదరి, chintamaneni prabhakar ఇద్దరు అక్కడ బరిలో ఉన్నారు. ఈసారి ఎలాగైనా రెండోసారి వరుసగా రెండోసారి గెలవాలి అని కొఠారు అబ్బయ్య చౌదరి ప్రచార పర్వంలో దూసుకుపోతూ ఉంటే కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగిన chintamaneni prabhakar కూడా గెలిపే లక్ష్యంగా దూసుకువెళ్తారు. వారి బలబలాలు ఏ విధంగా ఉన్నాయి?
రోహిత్, రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశం అయ్యే నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అలాంటి నియోజకవర్గాల్లో దెందులూరు నియోజకవర్గం మొదటి స్థానంలో ఉంటుంది. దాదాపు రెండు మూడు దశాబ్దాల కాలం నుంచి కూడా దెందులూరు నియోజకవర్గం పేరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నాయకులే దీనికి ప్రధాన కారణం. ముఖ్యంగా ఇక్కడ టీడీపీకి చెందినటువంటి ఆ నేత chintamaneni prabhakar చేసే రాజకీయాలు, ఆయన మాట తీరు, అదేవిధంగా ఆయన వ్యక్తిత్వం అంతా కూడా ఇప్పుడు కూడా చర్చనీయాంశం అవుతా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే అటు దెందులూరు నియోజకవర్గం పేరు ఎక్కువగా రాష్ట్ర రాజకీయాల్లో వినిపిస్తూ వచ్చేది. అయితే ముఖ్యంగా ఈ వచ్చే ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఇక్కడ ఈసారి కూడా టికెట్ టీడీపీ నుంచి chintamaneni ప్రభాకర్కి ఇచ్చారు. ఆయనే ఈసారి కూటమి నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు. మొదట్లో ఆయనకి టికెట్ ఎవరు అనే ఒక ప్రచారం చేశారు. అయితే కానీ అవన్నీ కూడా సాధ్యం కాలేదు. కానీ ఖచ్చితంగా chintamaneni prabhakar బరిలో ఉండాలని చెప్పి ఆయన కోర బలంగా కోరినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయనకే టికెట్ ఖరారు చేశారు. ఇటు టీడీపీ అభ్యర్థి ఇట్లా ఉంటే అటు వై వైఎస్ఆర్సీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో abbaya chowdary, ఆయన కూడా నియోజకవర్గంలో బలమైన నేతగా తయారయ్యారు. ఎందుకంటే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు లండన్లో ఉద్యోగం చేసేవారు. ఆయన తండ్రి కొఠారు రామచంద్రరావు నియోజకవర్గంలో సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. ఆయన వారసుడిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ కోరిక మేరకు ఆయన ఇక్కడ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో chintamaneni prabhakar పైన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి భారీ మెజారిటీతో గెలిచారు. అప్పటి నుంచి కూడా దెందులూరు నియోజకవర్గంలో chintamaneni వర్సెస్ abbaya chowdary రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గాల్లో దెందులూరు నియోజకవర్గంలో మా ఏదైతే మండలాలను పెదవేగి ఇట్లాంటి మండలాలు ఉన్నా ఆ మండలాల్లో ఎక్కువగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లు ఎక్కువ శాతం ఉంటారు. అయితే ఈ ఈ ఓటర్ల శాతంలో కూడా అటు టీడీపీ ఇటు వైసీపీ రెండు వర్గాలుగా విడిపోయి ఉంటారు. ఎప్పుడూ కూడా ఆ రెండు వర్గాల మధ్య కూడా హోరాహోరీ పోరు జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నియోజకవర్గంలో ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉంటాయి, వివాదాలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఏలూరు ఆ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర వస్తూ ఉంటాయి. ఇవన్నీ ప్రతి వారానికి ఒకసారి అయినా సరే నియోజకవర్గంలో ఏదో ఒక గొడవ జరిగింది, రోజు గొడవ అన్న చందంగా ఇక్కడ రాజకీయాలు తయారయ్యాయి. ముఖ్యంగా అటు chintamaneni prabhakar ఇప్పటికే రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ఆ టీడీపీ తరపు నుంచి ఎమ్మెల్యే గెలిచారు. రెండు వేల పద్నాలుగు రెండోసారి టీడీపీ తరపు నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొడదామని చెప్పి ప్రయత్నించారు. ఆయన కూడా అది chintamaneni prabhakar ప్రయత్నించిన హ్యాట్రిక్ అయితే కుదరలేదు. chintamaneni prabhakar దూకుడికి ఆ abbaya chowdary అడ్డుకట్ట వేశారనే ఒక టాక్ వచ్చింది. మొదట్లో ఆ అబ్బాయి abbaya chowdary chintamaneni దూకుడికి తట్టుకోలేరు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు అనే ఒక ప్రచారం కూడా చేశారు. కానీ నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయాలన్నీ కూడా సమీకరణలన్నీ మారిపోయినాయి. అన్ని కూడా పటారు abbaya chowdary ఆధీనంలోకి వచ్చాయని చెప్పాలి. ఆయన నియోజకవర్గంలో ఒక బలమైన నేతగా తయారయ్యారు. ఇప్పుడు దెందులూరు నియోజకవర్గంలో అటు chintamaneni వర్సెస్ abbaya chowdary రాజకీయాలు జరుగుతుంటాయి. ముఖ్యంగా ఇక్కడ కొల్లేరుకు సంబంధించి కూడా ఇక్కడ రాజకీయాల నేతల మధ్య కూడా ఆధిపత్య పోరు నడుస్తూ ఉంటుంది. ఆ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు chintamaneni prabhakar మీద కూడా కొల్లేరుకు సంబంధించిన సమస్యల మీద అదేవిధంగా అక్కడ చేసినటువంటి కొన్ని అక్రమ కార్యక్రమాల అన్నింటి మీద కూడా అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. అది ఇప్పుడు ఆ ఎవరైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాయో abbaya chowdary ఆయన మీద టీడీపీ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ కొల్లేరు నియోజకవర్గాలకు సంబంధించి, అదేవిధంగా కొల్లేరులో ఉన్నటువంటి లంక గ్రామాలకు సంబంధించి కూడా ముఖ్యంగా ఇక్కడ ఓటర్లు అందరూ కూడా ఇక్కడ ఎన్నికల్లో గెలిచి అభ్యర్థిని ప్రభావితం చేస్తారు ఖచ్చితంగా. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎస్సీ సమాజ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు ఎక్కువ, తర్వాత బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు ఎక్కువ శాతం ఉన్నారు. ఖచ్చితంగా ఈ వీరిని ఎవరైతే ప్రభావితం చేయగలరో, ఎవరైతే వారి వైపు తిప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకి మాత్రమే ఇక్కడ అధికారం దక్కుతుందనే ఒకటి నానుడు ఉంది.
Right
ఖచ్చితంగా ఈ ఏవైతే సామాజిక వర్గాలు ఉన్నాయో వారి మీద పట్టు సాధించడం కోసం అటు abbaya chowdary ఇటు chintamaneni కూడా నిత్యం నియోజకవర్గంలో తిరుగుతూ ప్రజల్ని ఆకట్టుకునే పనిలో ఉన్నారు. ముఖ్యంగా ఈ ఈ నియోజకవర్గంలో ఆ దెందులూరులో అటు గెలుపు ఎవరిది అనే దాని మీద అయితే పూర్తిగా ఒక ఉత్కంఠ పరిణామం జరుగుతూ ఉంది. అటు chintamaneni ఇప్పుడు abbaya chowdary రాజకీయాలు ఎటు నుంచి ఎటు మారుతాయి అనే ఒక సందిగ్ధత కూడా నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి దెందులూరు నియోజకవర్గంలో తీవ్రమైన పోటీ ఉంటుంది. ఇక్కడ ఇప్పటికే అటు నియోజకవర్గంలో ఆ ఎవరైతే abbaya chowdary ఆధ్వర్యంలో నిత్యం ఇక్కడ వైఎస్ఆర్సీపీలో చేరికలు జరుగుతూ ఉన్నాయి.
right
మరోవైపు దానికి పోటీగా chintamaneni కూడా నియోజకవర్గంలో టీడీపీలోకి చేరికలు జరుపుకుంటా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఓట్లు ఓటు బ్యాంకింగ్ ఎవరికి ఎవరికి మొగ్గు చూపుతుంది అంటే రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఎవరైతే chintamaneni ఉన్నారో ఆయనకి సపోర్ట్ చేస్తారా ఈసారి దెందులూరు ప్రజలు, లేదా రెండోసారి తానే ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి పట్టుబడుతున్నటువంటి abbaya chowdary సపోర్ట్ చేస్తారని ఒక సందిగ్ధత నెలకొంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆ ఒక పోటీ అయితే ఉత్కంఠగా సాగుతుందని చెప్పాలి. గెలుపు కూడా ఇద్దరికి కూడా సమాన అవకాశాలు ఉండబట్టి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు వచ్చే వరకు కూడా గెలుపు ఎవరిదనేది కూడా చెప్పలేని పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ ఉంది.
right right thank you Manikumar. మొత్తంగా అది దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన వివరాలు.
వరుసగా రెండవసారి గెలవాలి అని వైసీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్తుంటే, ఎలాగైనా మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలి అని chintamaneni prabhakar కూటమి అభ్యర్థిగా వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు.
ఓకేనా.
మరి పదమూడవ తారీఖున ఎన్నికల్లో ఓటర్ ఎలాంటి తీర్పు రాస్తాడో జూన్ నాలుగవ తారీఖున ఫలితాలు వస్తాయి. ఆ ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.